చరిత్ర ఉంది పొన్నమన్న. ఈ మా చిచ్చ కేశవరెడ్డి అప్పుడు మీ పార్టీలో ఉండే అంతేనా కేశవరెడ్డి? అయితే ఆయనను తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీలో కలిపినప్పుడు, తీసుకొచ్చి టీఆర్ఎస్ పార్టీలో కలిపి ఇక్కడ టికెట్ ఇప్పించిన. దీనికి ఇన్ఛార్జ్ కూడా నేనే అప్పుడు, ఈ ఎన్నికల ఇన్ఛార్జ్ నేనే ఉన్నప్పుడు ఈ ప్రాంతం తిరుగుతున్నప్పుడు నేను అప్పుడు ఆర్థిక మంత్రిని. అంటే గిట్ల కూడా ఉంటుందా, మనుషులు గిట్ల కూడా జీవిస్తారని చెప్పి మొట్టమొదటిసారిగా అడ్డగుట్ట చూసిన నేను, పార్సగుట్ట చూసిన నేను, అనేక బస్తీలు చూసిన కానీ ఇంత దుర్భరమైన జీవితాన్ని అనుభవించిన నారాయణ జోపిడిని ఎప్పుడు చూడలేను నేను. అది ఈ ప్రాంతం. నేను స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు, అయ్యా ముఖ్యమంత్రి గారు, మనం తెలంగాణ వచ్చింది, ఇంకా గిట్టాడు బతుకులు ఉన్నాయి అంటే దాన్ని ఏంటో చూడమంటే, నేనే అప్పుడు నేను సపరేట్గా అది చేసి శాంక్షన్ ఇచ్చిన డబ్బులు మీరు ఇవ్వచ్చు ఇప్పుడు అంటే ఆనాడు పునాది పడ్డది 2016లో పునాది పడి ఇప్పుడు కంప్లీట్ అయ్యి మీ చేతుల మీదుగా ఇస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మొన్న కూడా మంత్రి గారిని కలిసిన, పొన్నం గారేమో హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి కాబట్టి, వారు హౌసింగ్ మంత్రి కాబట్టి రెండే రెండు సూచనలు చేస్తున్నా, ఉపన్యాసం చేసుకోలే. ఒకటేమో ఆనాడు వాజ్పేయి గారి పీరియడ్లో కొన్ని ఇల్లు కట్టింది, వాజ్పేయి గారి పీరియడ్లో ఇల్లు కట్టింది. పాప ఈ పేదోళ్ళ ఇళ్లలో ఒకసారి చేరిన తర్వాత దాన్ని సున్నం వేస్తాడు కానీ ఆ పాకులు పట్టినా, చెట్లు మొలిసినా, పర్రెలు వారినా పట్టించుకునే వాళ్ళు లేడు. కాబట్టి వాటి కనుక మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో కొన్ని డబ్బులు కనుక ఖర్చు పెడితే అవి కూడా మళ్ళీ 10 ఏళ్ళు 20 ఏళ్ళు అక్కడికి వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ వాంబే హౌసెస్ కింద ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఇల్లు కట్టిండో అవన్నీ పాడుపడ్డ ఇళ్ళ లెక్క ఉన్నాయో వాటన్నిటికీ మరమ్మతు చేసి వాళ్ళ కొంత సాయం చేయమని చెప్పి కోరుతా ఉన్నా హౌసింగ్ మంత్రి గారిని. రెండవ రిక్వెస్ట్ ఏంటంటే, మొన్న మంత్రి గారి దగ్గర పోయి ఫస్ట్ టైం పోయి మొత్తం నివేదించి వచ్చిన, సరే ఎక్కడెక్కడో విశ్లేషణలు కట్టబడ్డాయి డబుల్ బెడ్రూమ్లు, ఎక్కడో ఉన్న వాళ్ళకు యాకత్పూరలో ఉన్న వాళ్ళకి తీసుకుంటే అక్కడ ఇచ్చిండు. చేపలు నీళ్ళ నుంచి వేరు చేస్తే ఎంత బాధ ఉంటుందో అంత బాధ ఉంది ప్రజలకు, కానీ తప్పదు కాబట్టి చేస్తున్నారు. సౌకర్యం, రోడ్డు సౌకర్యం, లైట్ తొందరగా డిస్ప్యూట్ చేస్తే వాళ్ళంతా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ డబుల్ బెడ్రూమ్ ఎక్కడెక్కడ కట్టబడ్డాయో ఇవన్నీ డివైడ్ చేసి వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇచ్చిందో, ఆత్మగౌరవాన్ని పెంచిందో, అదే పద్ధతి మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనం మీరు ఒక ప్రతిపాదన పెట్టింది, మా పొన్నమన్న ఈ జిల్లా మంత్రి కాబట్టి ప్రతిపాదన.